నమస్కారం ఫ్రెండ్స్. డబ్బు సంపాదించడం ఒక ఎత్తైతే దాన్ని కాపాడుకొని రెట్టింపు చేయడం మరొక ఎత్తు. మనలో చాలామందికి స్కూల్స్లో డబ్బు గురించి నేర్పించరు. అందుకే ఎల్లోనే ఉంటారు. ఈరోజు వీడియోలో సంపన్నులు ఎవరికీ చెప్పని ఐదు ఆర్థిక రహస్యాలను మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి పాయింట్ మీ జీవితాన్ని మార్చేయగలదు. మొదటి రహస్యం, యాభై ముప్పై ఇరవై రూల్. డబ్బు ఎలా ఖర్చు చేయాలో తెలియక సతమతమవుతున్నారా? అయితే ఈ రూల్ పాటించండి. మీ ఆదాయంలో యాభై శాతాన్ని ఇంటి ఖర్చులు మరియు బిల్లుల వంటి అవసరాల కోసం వాడండి. ముప్పై శాతాన్ని మీ కోరికల కోసం కేటాయించండి. కానీ మిగిలిన ఇరవై శాతాన్ని ఖచ్చితంగా పొదుపు మరియు పెట్టుబడి కోసం పక్కన పెట్టండి. ఇలా చేస్తే మీరు ఫ్యూచర్లో ధనవంతులుగా మారుతారు. రెండవ రహస్యం, Emergency Fund. జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికీ తెలియదు. అకస్మాత్తుగా ఉద్యోగం పోయినా, ఆరోగ్య సమస్య వచ్చినా మన దగ్గర డబ్బు లేకపోతే అప్పుల పాలవుతాం. అందుకే మీ నెలవారీ ఖర్చులకు సరిపడా డబ్బుని కనీసం ఆరు నెలల పాటు ఒక ఎమర్జెన్సీ ఫండ్గా దాచుకోండి. ఇది మిమ్మల్ని ధైర్యంగా ఉంచుతుంది. మూడవ రహస్యం, ద్రవ్యోల్బణం అనే శత్రువు. మీ బీరువాలో ఉన్న డబ్బు సురక్షితమని మీరనుకుంటే పొరపాటే. Inflation అనే కంటికి కనిపించని దొంగ మీ డబ్బు విలువను ప్రతి సంవత్సరం తగ్గిస్తున్నాడు. పదేళ్ల క్రితం వంద రూపాయలకు వచ్చిన సరుకులు ఇప్పుడు వస్తున్నాయా? రావు కదా. అందుకే డబ్బుని కేవలం బ్యాంకులో ఉంచకుండా ద్రవ్యోల్బణాన్ని మించి లాభమిచ్చే స్టాక్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి. నాల్గవది, Network is net worth. మీరు ఎవరితో ఎక్కువ సమయం గడుపుతారో వారిలాగానే మీరు తయారవుతారు. అందుకే ఎప్పుడూ పేదరికం గురించి మాట్లాడేవారితో కాకుండా బిజినెస్ మరియు గ్రోత్ గురించి మాట్లాడేవారితో స్నేహం చేయండి. ఐదవది మరియు అతి ముఖ్యమైనది, ఆస్తులు వర్సెస్ అప్పులు. ధనవంతులు ఆస్తులు కొంటారు, పేదవారు అప్పులు కొంటారు. అసెట్ అంటే మీ జేబులోకి డబ్బుని తెచ్చేది. ఉదాహరణకు అద్దెకిచ్చే ఇల్లు లేదా షేర్లు. లయబిలిటీ అంటే మీ జేబులోంచి డబ్బుని తీసుకెళ్లేది. ఉదాహరణకు అవసరం లేని ఖరీదైన కారు. మీరు ధనవంతులు కావాలంటే ఆస్తులను పెంచుకోండి. ఫ్రెండ్స్, డబ్బుని ప్రేమించడం కాదు, దాన్ని గౌరవించడం నేర్చుకోండి. ఈ ఐదు సూత్రాల్లో మీకు ఏది బాగా నచ్చిందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే Subscribe చేసుకోండి.